Hello, welcome to my channel. ఇప్పుడైతే నేనైతే గోంగూర పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ వచ్చేసి పల్లీలు అయితే వేపుకున్నాను. అండ్ పల్లీలు వెల్లుల్లి రబ్బలు అయితే వేపుకున్నాను. తర్వాత వచ్చేసి అండ్ పచ్చిమిర్చి అయితే వేపుతా ఉన్నాను. మంచిగా వేపుకోవాలి దూరగా పచ్చిమిర్చి అయితే. ఆయిల్ మొత్తం జిల్లిపోయింది చూడండి, ఇప్పుడే కడిగిన. మంచిగా వేగిపోయినాయి కదా, ఇలా వేగిపోయినాక ఇంకా మిక్సీలోకి అయితే తీసుకుంటాను నేను. గోంగూర అయితే వేసాను, ఆయిల్లోనే వేసాను గోంగూర అయితే. ఆయిల్లో వేసినాక మనం మంచిగా ఉడికించుకోవాలి దీన్ని. మెత్తగా మనం మిక్సీ ఎట్లా పట్టుకుంటామో అట్లా ఉడికించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆకు మంచిగా ఉడికితేనే కదా ఆకులో ఉన్న తేమంతా పోయి మనకు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. వాటర్ ఇట్లా ఏమి వేయలేదండి. మనం గోంగూర కట్టుకుంటాం కదా ఒక 3 టైమ్స్, ఆ వాటర్ అనేది ఇందులో వచ్చేస్తుంది. వాటర్ ఇట్లా ఏమి వేయలేదు నేనైతే, మంచిగా కడిగి వేసాను అంతే. ఒక 3 టైమ్స్ కడుక్కున్నా. ఇంకా ఈ ఆకులో ఉన్న వాటర్ వచ్చేస్తూ ఉంది. కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేసానండి. ఖచ్చితంగా ఆయిల్ అయితే వేస్తాను నేను గోంగూర ఫ్రై చేసేటప్పుడు, మంచిగా ఉంటుంది అనమాట ఆయిల్లో ఫ్రై చేస్తే గోంగూర. ఇంక ఇవైతే ఇందులోకి అయితే తీసేసుకున్నానండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి ఆ ఉడికింది కూడా ఇందులో వేసేస్తే పని అయిపోతుంది. మంచిగా మనం మిక్సీ పట్టినట్టు ఉడికిపోయింది చూడండి, అట్లా ఉడికిపోవాలి. అట్లా ఉడికిపోతే మనకు మంచి టేస్ట్ వస్తుంది పచ్చడి అనేది. ఇట్లా కలుపుతూ ఉంటే అదే మిక్సీ పట్టినట్టయితే. కాకపోతే మిక్సీకి అయితే వేసుకోవాలి. మీకు ఏ రోట్లో దంచుకుంటే రోట్లో దంచుకోండి, మిక్సీలో వేసుకుంటే వాళ్ళు మిక్సీలో వేసుకోండి. ఇలా పల్లీలు వేస్తే మాత్రం మస్తు టేస్ట్ ఉంటుందండి. అందుకనే ఎప్పుడైనా పల్లీలు వేస్తా ఇందులో పచ్చట్లో, బాగుంటుంది. ఇంక ఇదైతే ఉడికిపోయింది, చల్లార్చుకొని ఇంక ఇవి మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే గోంగూర మనం పచ్చిమిర్చి పల్లీలు అయితే మిక్సీకి వేసుకున్నాం. తర్వాత వచ్చేసి ఇంకా ఈ పచ్చడ చల్లారిందనమాట. చల్లారినాక ఈ ఉడికిన గోంగూర కూడా ఇందులో వేసేసి ఇంకా మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఇంకా మనం మిక్సీకి అయితే పట్టేసుకున్నాం కదా, మిక్సీ అయితే పట్టేసాను. దీన్ని ఇప్పుడు పోపు అయితే పెట్టేద్దాం. అదే కడాయిలో పోపు దినుసులు అండ్ ఎండుమిర్చి అవన్నీ వేసేసాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసేసాను. ఇప్పుడైతే పచ్చడి వేసుకుందాం. పచ్చడి అయితే ఇంకా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం. పచ్చడి అయితే ఇంకా రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్.